Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ మనకందరికీ ఎంతో ఉపయోగపడే ఒక చిట్కా అనేది చెప్తున్నానండి. ఎక్కువ డబ్బులు వేస్ట్ కాకుండా మన ఇంట్లోనే మనం హెయిర్ని రిమూవ్ చేసుకునేటట్టుగా చేపిస్తానండి. మనం ఫస్ట్ స్టవ్ వెలిగించి దానిపై కడాయి పెట్టుకొని చక్కెరని బాగా పాకం వచ్చేటట్టు చేయాలండి. బాగా తిక్కుగా పాకం రావాలండి. చక్కెర మొత్తం కరిగిపోయి దగ్గరికి అయిపోయే వరకు మనం చక్కగా పాకాన్ని తీయాలి. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకున్నా, ఎందుకంటే ఎక్కువగా వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి మనకి ఎంత సరిపోతుందో అంతలా చేసుకోవాలి. ఈ చక్కెర మొత్తం కరిగిపోయి వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా తీగలాగా వచ్చేయాలండి పాకం, అలా రావాలి. ఫ్రెండ్స్, మా చిట్కాలు మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి చాలా ఉపయోగకరమైన చిట్కాలను చెప్తూ ఉంటాము. ఇకపోతే ఇగోండి, ఇది బాగా అంత నీరు అంతా సరే ఆవిరి అయిపోయి ఇప్పుడు కేవలం చక్కెర పాకం మాత్రమే మిగిలింది. అలా మిగిలింది అన్నప్పుడు మనం దీనిని ఎంత స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లారనిద్దామండి. ఇదిగోండి, ఇది బాగా చల్లారాలి. తీగ లాంటి పాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు దీనిలో కొద్దిగంత మైదా, అలాగే చిటికెడంత పసుపు, అలాగే కొద్దిగంత ఉప్పు. ఇగోండి, ఫస్ట్ అయితే మైదా వేసుకున్నాను కదండి. ఆ తర్వాత దానికి కొంచెం అంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే నిమ్మకాయని కూడా కొంచెం అంత. ఇగోండి, నేనైతే ఇక్కడ చిన్న ముక్క కట్ చేస్తున్నా, వేస్ట్ చేయకూడదు కాబట్టి మొత్తం సగం కోసేస్తే మొత్తం పాడైపోతుంది కాబట్టి మనకి ఎంత కావాలనుకుంటే అంత మాత్రమే కట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం ఉపయోగపడుతుంది కాబట్టి ఇది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం అనేది ఉపయోగించానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇకపోతే ఇగోండి, ఇందులో కొద్దిగా తినే సోడా కూడా వేసానండి, చిటికెడంత తినే సోడా, మైదా, అలాగే తినే సోడా, అలాగే నిమ్మరసం, సాల్ట్ ఇవన్నింటిని వేసి బాగా కలుపుకుంటున్నాం. అస్సలు వాటర్ అనేది ఇందులో అస్సలు యాడ్ చేయకూడదు. కేవలం మనం చక్కెరని పాకం చేసాం కదండి, అందులో మాత్రమే ఇలా చేసుకోవాలి. వీలైతే ఇందులో కొద్దిగంత పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం చాలా మంచిది, ఎందుకంటే చర్మ రోగాలు ఏమైనా ఉన్నా లేకపోతే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే అవి కూడా పోతాయి కాబట్టి పసుపు వేసుకోవాలి అనుకునే వాళ్ళు వేసుకోండి, చాలా మంచిది పసుపు అనేది. ఇకపోతే ఇది కొద్దిగా పలచగా ఉంది కదండి, మరి కొంచెం అనేది మైదాని వేసుకొని మరి కొంచెం చక్కగా బాగా కలిపేసుకుందాం. ఎందుకంటే పలచగా కాకుండా కొంచెం థిక్గానే ఉండాలి. ఇగోండి, ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇది చక్కెర పాకం అనేది వచ్చిన తర్వాత మీరే చూసుకోండి. మనము చక్కెర పాకాన్ని కానీ బెల్లాన్ని కానీ ముట్టుకున్న తర్వాత మనం దేన్ని ముట్టుకున్నా సరే బంక అనేది వదలదు, అంటుకుంటూ ఉంటుంది, చేతులు అంటుకుంటాయి. మనం కడుక్కోవాలి, లేదంటే దాన్ని ఎక్కడ అంటించుకున్నా సరే బంకగా ఉంటుంది కదండి. అందుకే చక్కెరని పాకం చేసుకోవాలంట. అలా చక్కెరని పాకం చేసుకుంటే ఇక మైదా కూడాను గమ్ములా మనకి ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా మైదాని గమ్ములా ఉపయోగపడుతుంది, ఎప్పుడైనా ఉపయోగించారో లేదో నాకు తెలియదు. మైదా కూడా గమ్ము, ఈ గమ్ము అలాగే చక్కెర పాకం అనేది బంకలా ఉంటుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి అలాగే నిమ్మరసం అనేది వెంట్రుకల్ని ఇచ్చేస్తుంది కాబట్టి వీటన్నింటినీ కలిపింది ఈ విధంగా మనం హెయిర్ దగ్గర ఇలా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్నాను. చక్కెర ఉన్న ఈ నేను చెప్పాను కదండి, ఈ మూడింటి మిశ్రమం అనే ఈ చేసాం కదండి, దీనివల్ల వెంట్రుకలు అనేటివి మనకి నొప్పి లేకుండా చక్కగా వచ్చేస్తే కొంచెం ఇది చల్లారాలి, అంటే ఎండిపోవాలి, డ్రై అవ్వాలి. ఎక్కువగా ఇదైతే డ్రై అవ్వదు, ఎందుకంటే అది చక్కెర పాకం కాబట్టి బాగా గట్టిగా పట్టేస్తుందండి. ఆ పట్టేసేటప్పుడు మనం క్లాత్ కానీ లేదంటే కాటన్ కానీ దూది కానీ.